రైతుల పరిస్థితి
రైతుల పరిస్థితి అంతా ఘోరంగానే ఉన్నదయ్యా.
ఎందుకు అట్లా?
ఇప్పుడు ఏది ఆయన లేని వాగ్దానాలు ఇచ్చిండు, అది ఎక్కడికి అందుతలేదు, ఏడు అందుతలేదు. బస్సు ఫ్రీ అన్నాడు, అది అన్నాడు. ఇక అది ఒక బస్సే ఇచ్చిండు తప్ప ఏది ఏది అవుతలేదు పని.
ఎన్ని ఎకరాలు ఉందా నీకు?
నాకు 4 ఎకరాలు ఉన్నది.
రైతు బంధు పడ్డదా?
రైతు బంధు 2 ఎకరాలు పడ్డది.
2 ఎకరాలకు పడ్డది, మిగతా దానికి పడలే.
పల్లె ఇంకా.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్ని ఎకరాలు పడేది?
కేసీఆర్ ఉన్నారు 4 ఎకరాలు పడ్డది.
మంచిగా 4 ఎకరాలు పడ్డది. ఎన్నిసార్లు పడ్డది ఈ 2 ఎకరాలకైనా? ఇప్పుడు వచ్చిన 16 నెలలు
రెండు విడతలు పడ్డది, సంవత్సరానికి 2 విడతలు పడ్డది.
అప్పుడు, ఇప్పుడు
అప్పుడు ఇప్పుడు ఒకటే విడత వేసిండు, అనంగా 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 ఒక విడత వేసిండు.
సంవత్సరంన్నరలా.
ఇక అది రేట్ ఏం లేదయ్యా, అందరూ దోపిడీ దోపిడీ రాజ్యం అయిపోయింది.
మరి మొక్కజొన్నలకన్నా రేటు ఉందా?
అంతా కొనబోతాన్లు, అన్నీ రింపుకుంటాన్లు. మళ్ళీ 3 నెలల తర్వాత మళ్ళీ 2800కు 3000కు అమ్ముకుంటారు.
ఆహా, ఓకే. ఇక్కడ మీ దగ్గర ఇప్పుడు
2200 కొంటాన్లు, 2200, 20, 30, ఇక అంతకంటే ఎక్కువ పెడతలేరు. ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు 3 నెలల వరకు మంచిగా అమ్ముకుంటాను 3000.
మళ్ళా 3000 2800కి అమ్ముకుంటారు.
రైతుకు కట్టుబాటు అసలే గిట్టుబాటు ధర లేదు.
ఇంతకుముందు ఎట్లుండే కేసీఆర్ ఉన్నప్పుడు?